జగిత్యాల పట్టణంలోని మార్కండేయ ఆలయంలో పద్మశాలి సేవా సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపి అభినందనలు తెలియజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు ఆలయంలో మార్కండేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జగిత్యాల పద్మశాలి సంఘం అభివృద్ధికి అన్ని విధాలుగా తాను అండగా ఉంటారని అన్నారు. గతంలో సైతం పద్మశాలి సంఘానికి, నవదుర్గా సేవా సమితికి సైతం నిధులు మంజూరు చేయడం జరిగిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్తో పాటు కౌన్సిలర్లు, పలువురు సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక జగిత్యాల పట్టణ ప్రథమ పౌరురాలు అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు దోగ శ్రావణి గారికి, మాజీ అధ్యక్షులు కార్యదర్శులు బూసు రంగారావు గారికి, భోగ వెంకటేశ్వర గారికి, పెద్దలు ఎల్గే నరసయ్య గారికి, మోత్కూరు గంగా గారికి, సర్వేశ్వర్ గారికి, ఈ కార్యక్రమం చేసినటువంటి కౌన్సిలర్స్ గుర్రం రావు గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కర సుధాకర్ గారికి, ఇంకా మిగతా వేదిక పోయినటువంటి కుల పెద్దలకి, ఈ కార్యక్రమం చేసినటువంటి కుల బాంధవులందరికీ పేరు పేరున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ, పద్దెనిమిదవ కార్యవర్గం కాలపరిమితి అయిపోవడం, మరి ఈ దేవాలయానికి ఈ రెండు సంవత్సరాల కాలపరిమితిలో కేవలం సేవా సంఘం పక్షానే కాకుండా మనకు ఒక దేవాలయం అనేది జగిత్యాల పట్టణంలోనే ఒక నడిబొడ్డున ఉండి మరి నిత్యం శోభాయమానంగా కార్యక్రమాలను నిర్వహించడంలో ప్రతిష్టాత్మకంగా ఈ పద్దెనిమిదవ కార్యవర్గం.
అంటే ఒక పెద్ద యూనివర్సిటీ అది అది తెలంగాణకు శాంక్షన్ చేయవలసిందిగా నేను వారిని అడగడం జరిగింది. వారు తొందరలోనే ఇక్కడికి వస్తా ఉన్నారు. ఎందుకంటే మనందరికీ యు యువతి యువకులకు అది ఎంతో ఉపయోగపడేది, అది ఎంతో ఉపయోగపడే యూనివర్సిటీ, వృత్తిరీత్యా ఉపయోగపడే యూనివర్సిటీ. దానికంటూ మనకు అక్కడ మన సొంత మన తెలంగాణకే వస్తే మనకంటూ కోటా ఉంటుంది, మనకంటూ పట్టా ఇస్తారు. తప్పకుండా వృత్తిపరంగా కూడా ఎంతో మందికి మనకు జాబ్స్ లభిస్తాయి, మన పద్మశాలీలకే లభిస్తాయి. అది తప్పకుండా దాని గురించి కూడా తొందరలోనే నేను తెలంగాణకు వస్తా, శాంక్షన్ చేపిస్తా, దీని గురించి కూడా ఖచ్చితంగా చర్చిస్తా అని వారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే గారిని కూడా అడుగుదాం అనుకున్నాను, వారి రాష్ట్రంలో వారి సహకారం కూడా ఉండాలని. మరి నాయకులందరూ కూడా వారికి ఈ విషయం తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరి అంగట్లో కూడా కొత్తగా సెటర్స్ నిర్మించారు వ్యాపార సముదాయాలు, అవి నేను చైర్పర్సన్ ఉన్నప్పుడే శాంక్షన్ ఇప్పించినామని ఎమ్మెల్యే గారు కూడా సహకరించిండ్రు. అప్పుడు ఉన్న విషయం చెప్తున్నాను, సహకరించిండ్రు. విషయం చెప్పగానే మేము ఇట్లా ప్లాన్ చేసినాము, మా వాళ్ళందరూ కూడా నన్ను అడిగిండ్రు చేయాలి అని అధ్యక్షుల వారు వారందరూ ఉన్నారు. అడగగానే వారు కూడా ఒప్పుకున్నారు. అప్పుడు నేను చైర్మన్ ఉన్నప్పుడే తీర్మానం అయింది, ఫండ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గారి విషయంలో కానివ్వండి, కొన్ని జరిగినాయి. తప్పకుండా మనందరం ఐకమత్యంతో ఉండాలి. ఎందుకంటే మనం రాజ్యాధికారం చేజిక్కించుకున్నప్పుడే మనకంటూ కొన్ని హక్కులు దక్కుతాయి. ఎందుకంటే ఇది రాజకీయ చర్చా వేదిక కాదు, కానీ పెద్దలందరూ ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని నేను తీస్తున్నాను. ఎందుకంటే ఐకమత్యం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇక అది ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిందే. ఎందుకంటే మనము గుప్పెడంత లేము, గంపెడంత ఉన్నాం. ఇంత పెద్ద బలగం మనది. ఇంత పెద్ద బలగం ఉన్నప్పుడు కొన్ని విషయాలు కూడా ప్రస్ఫుటంగా పెద్దలందరం కలిసి మాట్లాడుకోవాల్సిందే. అయినా కూడా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కష్టం వచ్చినప్పుడు మేము ఉన్నాము అంటూ వెన్నంటే ఉన్నారు. తప్పకుండా ఇంకొక విషయం, గౌరవనీయులు ఇందాక అధ్యక్షుల వారు కూడా చెప్పడం జరిగింది, మాజీ అధ్యక్షుల వారు ఎంపీ గారు అరవింద్ అన్న గారు కూడా పద్మశాలి సంఘానికి ఫండ్ అనౌన్స్ చేయడం జరిగింది, నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. అది మాత్రమే కాకుండా వారు పర్సనల్గా కూడా మొన్న జరిగినటువంటి సీతారాముల కళ్యాణంకి కూడా అన్నదాన కార్యక్రమానికి రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. వారు ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ కంటే ముందు కూడా మన దేవాలయంకి, మార్కండేయ దేవాలయంకి రావడం జరిగింది. వచ్చిన సందర్భంగా వారి టెంపుల్ని చూసి ఒక అలౌకిక ఆనందానికి గురై వెంటనే ఒక మాట కూడా ఇచ్చిండ్రు అధ్యక్షుల వారికి, కార్యవర్గం అంతా కూడా, మీరు ఏది చేస్తారో మీరు డిసైడ్ చేయండి, ఇంత ఇంత అంత అని నేను అనను, మీరు ఎంత చేపించుకుంటారో నాతో అంత చేపించుకోండి, దేనికైనా నేను రెడీ అని వారు మాట ఇచ్చి వెళ్ళిండ్రు. మరి నిర్ణయం మీదే, ఇప్పుడున్న కార్యవర్గందే, అప్పుడున్న అధ్యక్షుల వారు తీసుకొచ్చి చేపించిండ్రు, ఇప్పుడున్న కార్యవర్గం మరి నిర్ణయించండి పెద్దలందరి సహకారంతో. మరి పెద్దగా గొప్పగా చేయించుకోమని వారే చెప్పడం జరిగింది అరవింద్ అన్న గారు. మరి అంత గొప్పగా ఆలోచన చేసి తప్పకుండా చేపించుకుందాము. అదేవిధంగా ఇంకొక విషయం చెప్తున్నాను, ఎందుకంటే కొత్తగా ఎన్నికైన వారందరూ కూడా యూత్ ఉన్నారు. అసలు ఇంతకు ముందే మాట్లాడదాం అనుకున్నాను ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, కానీ వారు కొన్ని అనుకోని కార్యక్రమాలలో వెళ్ళడం జరిగింది. మొన్ననే నేను ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ హ్యాండ్లూమ్ మినిస్టర్ గారు గిరిరాజ్ సింగ్ గారిని కలవడం జరిగింది. దేని గురించి అంటే ఎప్పటి నుంచో మనం కొట్లాడుతున్నటువంటి విషయం మన జిఎస్టి విషయం. జిఎస్టి విషయం, చేనేత ఉత్పత్తుల మీద జిఎస్టి విషయం ఎప్పటి నుంచో మన రాష్ట్రం.
జై మార్కండేయ, జై పద్మశాలి. ముందు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కొన్ని కారణాలు ఉన్నాయి, అంటే ఇప్పుడు వేరే పనులు కూడా ఉన్నాయి, ఇంకా మీటింగ్స్ ఉన్నాయి, దానివల్ల నేనే ముందు తీసుకున్నాను మాట్లాడతానని చెప్పేసి ఏమనుకోవద్దు. మరి అట్లాగే పద్దెనిమిదవ కార్యవర్గం వీడుకోలు పలుకుతూ మరి పంతొమ్మిదవ కార్య కార్యవర్గాన్ని స్వాగతిస్తూ మరి వీళ్ళ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, అలాగే మరి మన అధ్యక్షులు చిన్నజీయర్ గారికి, అట్లాగే ఆకుపత్తిని శ్రీనివాస్ గారికి, మరి బోగ శ్రావణి గారికి, లావణ్య గారికి, ఇక్కడ బూసి గంగారాం గారికి, మరి భోగ వెంకటేశ్వర్లు గారికి, ఎలిగేటి నరసయ్య గారికి, మహేందర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కార్యవర్గం వీడుకోవాలంటే మరి ఇన్ని సంవత్సరాలు పద్దెనిమిది కార్యవర్గాలు ఇప్పటికీ సేవ చేసుకున్నారు కాబట్టి ఆ మార్కండేయుడు దయ ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పేసి ఆ మార్కండేయుని, ఆ అమ్మవారిని, ఆ రాముల వారిని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది, ఆ భగవంతుని. మరి పంతొమ్మిదవ కార్యవర్గం ఎలా పనిచేయాలి అని అంటే పద్దెనిమిది కార్యవర్గాలు చేసిన దానికంటే ఇంకో పది మెట్లు ఎక్కువనే చేయాలి, ఎవరు తక్కువ చేయొద్దు. మరి వాళ్ళేం చేసిర్రు వీళ్ళేం చేసిర్రు అనేది మనకు అవసరం లేదు, మేమేం చేయాలి అనేది మాకు కావాలి. ఖచ్చితంగా మేమేం చేస్తాం, మేమేం చేయగలుగుతాం, మాతోటి ఏమవుతుంది అది మాత్రమే చూసి ఖచ్చితంగా పంతొమ్మిదవ కార్యవర్గం పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ రోజు జగిత్యాలలో ఈ పట్టణంలో చూసుకుంటే అత్యధిక జనాభా ఎవరున్నారంటే మరి పద్మశాలీలు. మరి ఇంత పద్మశాలీలో ఇంత మంది ఉన్నప్పుడు మన ఐక్యత ఎక్కడికి పోతుంది అనేది ఇవాళ నేను అడుగుతున్నాను. మన ఐక్యత ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజు మనకి ఎలాంటి సంప సమస్య వచ్చినా ఏదొచ్చినా మనందరం ఏకం కావాలి. ఎవ్వరికి కూడా మరి వీళ్ళంతా ఒకటి కాదు అనే ఆలోచన రావద్దు. మన దాంట్లో మనకి ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్కరు ముందడికి రావాలి, ఆ సమస్యను ఎదుర్కోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. ఐక్యతను పెంచుకుంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ రోజు మీకు అందరి పద్మశాలీలు ఎట్లా ఉండేవాళ్ళు, ఎట్లా అయిపోయారు, ఇప్పటికే చాలా ఎదిగినాం మనం ఇప్పటికే. మరి ఎదుగుదల ఇంకా ఉండాలి, ప్రతి ఒక్క విషయంలో మనం ముందుండాలి, ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి అట్లాగే మరి ఎమ్మెల్యే గారు కూడా దీనికి మన భవన నిర్మాణం కోసం పది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి అట్లాగే ఎమ్మెల్సీ గారు కూడా ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి ఆనాడు కవితక్క గారికి చెప్పి మరి కవితక్క కూడా ముప్పై లక్షలు పెట్టడం జరిగింది. ఎమ్మెల్సీ గారు రమణన్న గారు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వం చేంజ్ అవ్వడం వల్ల అవి రాలేకపోయినాయి. కానీ ఎలాగైనా మనం ప్రయత్నం చేద్దాము. ఖచ్చితంగా మన జగిత్యాల పట్టణంలో ఉన్న మన సంఘం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాము. ఇంకా ముందుకెళ్ళాలి, మనం అన్ని వివిధ హోదాల్లో ఉండాలని చెప్పేసి నా కోరిక. అట్లాగే ఇందాక ఒక తమ్ముడు వచ్చి ఈ పేపర్ ఇవ్వడం జరిగింది. నేను చాలా వరకు ప్రయత్నం చేసిన తమ్ముడు తీసేపిచ్చినా కూడా, కానీ వాళ్ళు ఎన్నిసార్లు తీసేపిచ్చినా కూడా వాళ్ళు ఎట్లా వస్తారు అనేది నాకు అర్థం కావట్లేదు.
తర్వాత గౌర్ సింగ్ కూడా మంచి మిత్రుడు, వారు కూడా పద్మశాలి ఈ మార్కండేయ సేవ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు నా క్లాస్మేట్ సుదర్శన్ కూడా వాళ్ళ సభ్యులు, అప్పుడు కూడా అనుబంధం. ఈ రకంగా రకరకాలుగా కొంతమంది మా మహారాజ్ సార్ బిడ్డ ఉంటుండే, వాళ్ళు అందరూ కూడా చాలా మందితోటి ఈ అనుబంధంతో కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాం. నిధులు కూడా వారి మాటల్లో చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పే అవసరం లేదు, ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులతోటి తప్పకుండా మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంతో కొంత కలిసి పనిచేస్తా ఉన్నాం. కారణమే అది, కొన్ని పనులు చేయాలంటే ముందుకు పోవాలి. ఉదాహరణకు నవదుర్గ సేవా సమితికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇరవై లక్షలు మంజూరు చేయించాం. రకరకాల కారణాలు ఆపింది. మరి ఆపిన మళ్ళీ తీసుకురావాలంటే రేవంత్ రెడ్డి గారికి కొంచెం దగ్గర ఉంటేనే ముందరకు వెళ్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కూడా వారికి నాకు కూడా వారికి నేనంటే మంచి సానుకూలంగా ఉన్నదని చెప్పి మనం ఎలక్షన్లో కూడా చూసినాం. వారి పార్టీకి వారు చేసుకున్నా కానీ వారి మిత్రులు, వారి రాజకీయ అనుబంధం ఉన్న వాళ్ళు నాకు చాలా దగ్గర వాళ్ళు ఉండడం వలన ప్రభుత్వానికి కూడా దగ్గర ఉంటున్నాం. కాబట్టి తప్పకుండా మేము ప్రతిపక్షంలో ఉంటే పెద్దగా చేయగలిగే వాళ్ళం కాదు. కానీ ఇంతకుముందు జిఆర్ గంగాధర్ గారు అడిగినట్టు జిఆర్ గంగాధర్, అదేవిధంగా మా కార్యదర్శి, మిగతా సభ్యుల నేతృత్వంలో జరుగుతున్న కార్యక్రమాలకు ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా కూడా నా సహకారం ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తాను. ఎందుకంటే సహకారం అనేది ఒక్క పైసలతో ఉండదు. ఉదాహరణకు నవదుర్గ సేవా సమితి వాళ్ళు ఒక ఏనుగు తీసుకురావాలి, అంబారు తీసుకురావాలంటే దానికి పైన అక్కడ మా శ్రీధర్ సార్ ఇక్కడ ఇక్కడ కనబడ్డట్టు టీచర్ సీసీఎఫ్ దగ్గరికి పోతే నేను ఇక్కడ డిఎఫ్ దానిక చేస్తే ఆ ఏనుగు రాణించి తీసుకుపోయారు. అట్లనే ఇంతకుముందు యువకులు కొన్ని సమస్యలు ఇక్కడ దృష్టిలో పెట్టారు. అవైతే కొన్ని మా సోదరి చైర్మన్ గారు తప్పకుండా పరిష్కరించేటివి ఉన్నాయి. ఇక చనిపోయిన వాళ్ళ రూమ్ల విషయంలో ఈ సందర్భంలో నేను పద్మశాలి కుల బాంధవులను నేను అభినందిస్తున్నా. మొదటి నుంచి కూడా మీరు శంకర్ గారు అభివృద్ధి చేసారు. అప్పుడు మొదలు పెట్టినప్పుడు ఇక్కడ స్వామి గారు చైర్మన్ ఉండి అప్పుడు నాన్నపూర్ శ్రీహరణ గారు బాగా పట్టించుకుంటారు, పెద్ద మనిషి కీర్తి చేసి వారు చాలా పట్టించుకున్నారు. నేను చాలాసార్లు కూడా మళ్ళీ సీన్ తోటి మళ్ళీ లక్ష్మణ్ భాయ్ సార్ తోటి కూడా మీరు కూడా ఉండాలన్నా వాళ్ళకు మంచి ఆవాసాన్ని ఏర్పాటు చేసింది. దయచేసి ఈ విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అది కూడా లోపలికి అంటే ప్రతిదాన్ని ఒక సూక్ష్మంగా మానవతా దృక్పథంతో ఆలోచించాం. ఏదో కొబ్బరికాయ కొట్టుడు, నిధులు తెచ్చడు, శిలాఫలకం పెట్టుడే కాకుండా ఆ గదుల కిటికీలు డోర్లు కూడా ఈ రోడ్ సైడ్ ఉండే విధంగా మరి శ్మశాన వాటిక లేకుండా అన్నీ కూడా చేయడం జరిగింది. మధ్యలో ఒకసారి బాంబేలో చనిపోతే ఇక్కడే తీసుకొస్తే రూమ్ కూడా చక్కలేదంటే చంద్ర ఉండే మాజీ కౌన్సిలర్ చంద్ర, నేను అప్పటికప్పుడు నిలబడేదంతా కూడా సాఫ్ చేసాం. మళ్ళీ కూడా కోరుతా ఉన్న గౌరవ పౌరురాలు సోదరి మీ సామాజిక వర్గానికి చెందిన చెల్లె జ్యోతి గారు ఉన్నారు, లక్ష్మణ్ గారు కూడా కోరుతాను, మిగతా కౌన్సిలర్స్ మరి మీరు కూడా కొంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి శుభ్రంగా ఉంచితే మనకు వేరే అవసరం లేదు, అదే ఖాళీగా ఉంటున్నది. ఇల్లు లేని వారు ఎవరు చనిపోయినా హోటళ్ళలో ఉంచడమో లేకపోతే రోడ్డు మీద పెట్టే అవసరం లేని లేదు. చాలా మంచిగా అక్కడ గదుల నిర్మాణం ఏర్పాటు చేయబడ్డది. తర్వాత జరిపే పూజా కార్యక్రమాన్ని కూడా మీరు చూసి ఇక్కడ కూడా వేరే గేటు పెట్టి అవన్నీ చేసినాం. ఇస్లాంపురంలో పెట్టిన, ఎందుకంటే లోకల్ ఇచ్చింది కాబట్టి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. గుళ్ళొచ్చి శ్మశానం గురించి చెప్తున్నాను అనుకోవద్దు, ఇచ్చింది కాబట్టి అక్కడ ఇస్లాంపురంలో కూడా అన్ని సామాజిక వర్గాలని, అట్లనే వాణినగర్ ఏరియాలో గురురామ్ ఇక్కడ కౌన్సిలర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతానికి అక్కడ కూడా ఉన్నారు. అక్కడ కూడా ప్రత్యేకంగా గదులు ఏర్పాటు చేసినాం. అప్పుడు అక్కడ ఉన్న ముస్లిం పెద్దలను యువతను పిలుచుకుని నేను మాట్లాడి అది హిందూ శ్మశాన వాటిక బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి, మీకేదైనా కావాలంటే చెప్పండి అని చెప్పి వాళ్ళ మసీదుకు అక్కడ ఒక బస్తీ దవాఖాన, ఒక స్కూల్కు వాళ్ళ వాళ్ళ నిధులు ఇచ్చి ఇక్కడ మా శ్మశాన వాటికలు కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసింది. అక్కడ ఈశ్వరుడి విగ్రహం కూడా పెట్టుకున్నాం, ఇక్కడ కూడా ఈశ్వరుడి విగ్రహం పెట్టుకున్నాం. అంటే ఈ రకంగా చనిపోయిన వాళ్లకు వసతులు ఉన్నాయని కూడా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు రాజేష్ గారు చెప్పినట్టు రాజకీయాలకు రాకముందు నుంచి ఎన్నో కుటుంబాలతో అనుబంధం, అదే అనుబంధం కొనసాగుతుంది. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే గెలిచిన. ఓసారి ఓ బూత్లో ఎక్కువ వస్తాయి, ఓ బూత్లో తక్కువ వస్తాయి, మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ ఎదగాలి. మేము మొదటిసారి నిలబడినప్పుడు యాభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. ఈ ఏడు నాలుగు ప్రభుత్వం వచ్చింది కదా, లేకపోతే పెద్ద పెద్ద నాయకుల సపోర్ట్ మీద దూరం పెడితే నా యాభై ఆరు వేలు ముప్పై ఆరు వస్తుంది, కానీ యాభై ఆరు వేలు లక్ష నాలుగు వేలు పోయింది. తర్వాత కొంత ప్రభుత్వం మారే పరిస్థితి వచ్చింది, వ్యతిరేకత ఉంది. అధ్యక్షులు ఉన్నప్పుడు ఇక్కడ సేవా కార్యక్రమాలు పెట్టారు, హెల్త్ కార్యక్రమాలు పెడితే అప్పుడు నేను కూడా పాల్గొన్నా. మొన్న మొన్న కూడా ఒక పెద్ద మనిషి చనిపోయాడు, వారు కూడా ఆపరేషన్ చేసింది. అట్లా ఒక సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నోసార్లు పాల్గొనడం జరిగింది. రాజకీయాలకు వచ్చిన తర్వాత గెలుపోవడం సహజం, ఓడినాం, ప్రభుత్వం వచ్చింది. అప్పుడు కవితమ్మ గారు ఆల్మోస్ట్ ఎండింగ్లో ఎయిటీన్ ఆ టైంలో కొన్ని నిధులు మంజూరు చేయించింది. కొన్ని ఒడిదొడుకులు ఉండే, ఇటు ఈజీఆర్ గంగారు గారు, అటు ఓలాల గంగారు గారు, రోజు ఫోన్లే, మరి అవి ఏం చేద్దాం ఏందని. అప్పుడు డి ఆర్అండ్బి సత్యనారాయణ గారిని ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే ఆ షాపులు తీసేయడం అవన్నీ చాలా టైం పట్టింది, వెకేట్ చేయించడం ఇవన్నీ కూడా. ఆ నిధులు ఎటు పోకుండా ఆపి టెండర్ పెట్టించి ప్రభుత్వ ప్రక్రియ కొద్దిగా స్లో.